ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు 11 మంది ఉన్నారు హరీష్ గారు ఎలిమినేట్ అయిపోయిన తర్వాత. సో ఇప్పుడు 11 మందిలో ఒక కెప్టెన్ వచ్చేసరికి ఎవరు? Ramu. So Ramu and ఫ్లోరాను ఆల్రెడీ నామినేట్ చేయడం జరిగింది. సో తను మళ్ళీ నామినేట్ చేయడం అవ్వదు. రాము వచ్చేసరికి కెప్టెన్ కాబట్టి తను ఓ ఇద్దరిని చేయాలి, కానీ తను ఎవరు చేయడానికి లేదు. సో నామినేషన్స్ అయితే ఈసారి బిగ్ బాస్ గట్టిగానే ప్లాన్ చేశాడు. అయితే నిజానికి బిగ్ బాస్ ఎలా అంటే చెప్పాలంటే, అయితే ఈసారి ఇండైరెక్ట్ నామినేషన్స్ కాకుండా డైరెక్ట్ నామినేషన్స్ పెట్టాలని బిగ్ బాస్ ఫిక్స్ అయ్యాడు. మోస్ట్లీ రంగు అంటే పైనుంచి వాటర్ రంగు పడుతుంది చూసారా, అది పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే ఇండైరెక్ట్ నామినేషన్స్ పెడితే ఒకళ్ళ మీద ఉన్న ఒకళ్ళ కక్ష అనేది, కక్ష అంటే కక్ష కాదు, కోపం అనేది క్లారిటీగా ఉండదు. 100% కళ్యాణ్ వచ్చేసరికి ఎవరిని చేస్తాడంటే నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఫస్ట్ వచ్చేసరికి డెమాన్ని, సెకండ్ వచ్చేసరికి రితుని. అయితే శ్రీజ చెప్పిందా, శ్రీజ చెప్పలేదా, శ్రీజ ఉందా, శ్రీజ లేదా అనేది పక్కన పెట్టండి. అక్కడ కెప్టెన్సీ కంటెండర్ ఎవరు? Kalyan. Okay, Sreeja and Pavan Demon ఇద్దరు కూడా రితు అండ్ కళ్యాణ్ కోసం ఆడుతున్నారు. అలాంటప్పుడు శ్రీజ చెప్పిందా చెప్పలేదా అనేది పక్కన పెట్టేయాలి. ఇప్పుడు రితుకి కళ్యాణ్ ఉన్నా లేకపోయినా అదొక స్ట్రాటజీనే కాదు. నిన్న నాకు సార్ కూడా ఈ సాటర్డే ఎపిసోడ్ అదే చెప్పారు, నువ్వు స్ట్రాటజీ వేసావు కానీ గెలిచావా అంటే నీ స్ట్రాటజీ తుప్పా స్ట్రాటజీ అనేది నాకు సార్ చెప్పేశారు. ఆ విషయాన్ని అయితే ఖచ్చితంగా కళ్యాణ్ పట్టాడు. సో రితుకి అలాగే డెమాన్ పవన్కి కళ్యాణ్కి మధ్య చాలా పెద్ద రచ్చ జరిగింది ఫ్రెండ్స్. సో మామూలు రచ్చ అయితే అయి ఉండదు నాకు తెలిసి. ఎందుకంటే రితు వెళ్తూ వెళ్తూ కూడా, అంటే గేమ్ స్టార్ట్ అయ్యే ముందు కూడా తను కళ్యాణ్ అంటూ సైగ చేసింది. ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే డెమాన్ పవన్ ఫస్ట్ వచ్చి కళ్యాణ్నే తీస్తారని కనుక కళ్యాణ్కి తెలిస్తే, ఈ గేమ్ ఉంది కదా, ఈ పోల్ గేమ్, ఈ పోల్ గేమ్లో కళ్యాణ్ ఆ ముగ్గురిని ఎదిరించి ఒక్కసారి, అంటే మీరు గమనించండి, ఇక్కడ కళ్యాణ్కి ఇమ్ము సపోర్ట్ చేస్తాడు. ఓకే, అక్కడ రితు బలం రాము బలం కన్నా కళ్యాణ్ బలం ఇమ్ము బలం ఎక్కువ. సో ఒక్కసారి కళ్యాణ్ తలుచుకుని అక్కడ గనక పెట్టేస్తే ఓకే, అప్పుడు ఇమ్ము అండ్ కళ్యాణ్లో ఒకళ్ళు కాంప్రమైజ్ అయితే రితు ఎప్పుడూ వెళ్ళిపోయేది కదా. సో తను ఏం చేశాడు, డెమాన్ పవన్ మీద శ్రీజ మీద నమ్మకంతో తను అలా చేయలేదు. సర్లే లాస్ట్ వరకు రితు నేను ఉంటే మేబీ తనకు అవకాశం వస్తే తను అవుతుందేమో అని ఒక చిన్న ఆశ, అంటే అప్పుడు కూడా తను రితు గురించి ఆలోచించాడు. ఆ పాయింట్స్ అన్నీ వస్తాయి, బయటకు వస్తాయి ఇప్పుడు ఖచ్చితంగా. ఇది లైవ్లో ఫుల్గా జరిగింది ఫ్రెండ్స్, అన్ని కట్ చేస్తాడు Bigg Boss. So Demon Pavan అయితే 2 వీక్స్ నుంచి కెప్టెన్గా ఉన్నాడు కాబట్టి, కెప్టెన్గా కూడా తను వరస్ట్ కాబట్టి చాలా విషయాలు వరస్ట్గా చేశాడు. ఎస్పెషల్లీ కళ్యాణ్ ఉన్న టీంలో. ఎందుకో కళ్యాణ్ మీద తను జెలస్ ఫీల్ అవుతున్నాడని నాకు అర్థమైంది. సో ఖచ్చితంగా తనకైతే నామినేషన్స్ పడతాయి.
నెక్స్ట్ శ్రీజ. శ్రీజ పవన్కి నామినేషన్ వేస్తుందా లేదా తెలియదు, కానీ రితుకి అయితే మాత్రం ఖచ్చితంగా నామినేషన్ వేస్తుంది ఫ్రెండ్స్. ఈవెన్ డెబాన్ పవన్ కూడా వేయచ్చు, ఎందుకనంటే 99% ఛాన్స్ ఉంది. కానీ 1% ఏంటంటే తన్ని నామినేషన్స్ నుంచి బయటపడేశాడు కదా, మేబీ ఆ కృతజ్ఞత ఏమైనా ఉందా అంటే మనం ఏం చెప్పలేము. సో నేనేమంటున్నానంటే డెమాన్ పవన్ని కళ్యాణ్ ఖచ్చితంగా నామినేట్ చేస్తాడు. మోస్ట్ ప్రాబబుల్లీ శ్రీజ కూడా నామినేట్ చేసే అవకాశం ఉంది. 3 సంజన కూడా నామినేట్ చేసే అవకాశం ఉంది, ఎందుకంటే కెప్టెన్గా తను తీసుకోలేదు కాబట్టి. నెక్స్ట్ శ్రీజను ఎవరు నామినేట్ చేయొచ్చు అంటే దివ్య నామినేట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు భరణి కానీ సంజన కానీ వీళ్ళకి కొంచెం టాప్ ఓటింగ్ ఉంది. ఓటింగ్ లేనిది ఎవరు, డేంజర్ జోన్ వరకు వెళ్ళింది ఎవరు అంటే శ్రీజ వెళ్ళింది. సో దివ్య కూడా వెళ్ళింది కాబట్టి శ్రీజ దివ్యలు ఇద్దరు పరస్పరం వాళ్ళకి వాళ్ళు వేసుకుంటారు. ఇమాన్యుల్ భరణి గారికి వేస్తారు, అలాగే శ్రీజకు కూడా ఎందుకో వేస్తాడనిపించింది. ఎందుకంటే శ్రీజ ఫస్ట్ ఏమైందంటే నేను ఫస్ట్ నిన్ను తీను తర్వాత తీస్తానని చెప్పేసి చెప్పింది, తర్వాత మాట తప్పింది. అలాగే సంజన ఫ్లోరా కూడా శ్రీజకి వేసే అవకాశం ఉంది, ఎందుకంటే వాళ్ళిద్దరిని అటు ఇటు నుంచుని నేను ఇమాన్యుల్కి సపోర్ట్ చేస్తానని లాస్ట్లో చేయలేదు కాబట్టి శ్రీజని కూడా ఫ్లోరా నామినేట్ చేసే అవకాశం ఉంది. సో ఫ్లోరా శ్రీజాని అలాగే రితుని ఇద్దరిని నామినేట్ చేస్తుంది అనమాట. తను నామినేట్ అయిపోయింది కానీ తను ఇంకోళ్ళు నామినేట్ చేయాలి కదా. ఈవెన్ దివ్య కూడా ఈసారి నామినేషన్స్లోకి రావచ్చు శ్రీజ కారణంగా. ఒక 1 నోట్ నామినేషన్స్లోకి వస్తే శ్రీజ వేసేస్తుంది, ఎందుకంటే తను కొంచెం క్యాల్కులేట్ చేసుకుంటుంది, నాకన్నా వీక్ వాళ్ళు ఉంటేనే నేను ఎలిమినేట్ అవ్వకుండా ఉంటాను, ఫ్లోరా గారు అవ్వట్లేదు. సో దివ్య నామినేషన్స్లోకి వెయ్యాలి, ఎందుకంటే దివ్య ఈ రోజు అంటే సండే ఎపిసోడ్న హరీష్ గారితో పాటు ఈక్వల్గా తనకి లో ఓటింగ్ పడింది అనమాట. సో శ్రీజ అలా ఆలోచించి దివ్యాని నామినేట్ చేసే అవకాశం లేకపోలేదు. ఈవెన్ దివ్య కూడా శ్రీజ నామినేట్ చేస్తుంది, ఎందుకంటే అటు ఇటు అయితే శ్రీజ ఎలిమినేట్ అయిపోద్ది, నేను సేఫ్ అవ్వచ్చు అని చెప్పేసి. సో ఒకరికొకరు వేసుకుంటారు, దానిలో నో డౌట్. ఇక సంజన గారికి వేస్తుంది తను తిని ఖచ్చితంగా, తిన 2 ఓట్స్ మనకు అర్థమైపోయాయి. ఇక రితు విషయంలోకి వస్తే రితు ఖచ్చితంగా శ్రీజ నామినేట్ చేస్తుంది 100%, అసలు దానిలో డౌటే లేదు. ఎందుకంటే శ్రీజ వల్ల ఇదంతా జరిగిందని తను చెప్పాలి కాబట్టి. కళ్యాణ్ చేస్తుంది అంటే చేయదు, కళ్యాణ్ చెయ్యదు 100%. ఒకవేళ గనక తను గనక అంటే రివర్స్ బాగా అయితే కళ్యాణ్ కూడా చేసే అవకాశం లేదు, కానీ భరణి గారిని చేస్తుంది, ఎందుకంటే భరణి గారు అస్సలు సపోర్ట్ చేయలేదు రీతుని. లేదంటే సుమన్ శెట్టి గారిని కూడా చేసే అవకాశం ఉంది, ఎందుకనంటే లాస్ట్ వీక్ సుమన్ శెట్టి గారు తుప్పాస్ రీజన్ మీద రితు నామినేట్ చేశారు. సో ఆయన చెప్పిన పాయింట్స్ వ్యాలిడే కానీ ఆ రీజన్ కరెక్ట్గా లేదు. సో 100% ఐదర్ సుమన్ గారిని కానీ భరణి గారిని కానీ వీళ్ళిద్దరిని ఒకళ్ళు చేస్తుంది అనమాట. సో ఇక కళ్యాణ్ విషయంలోకి వచ్చినట్టయితే కళ్యాణ్ అన్డౌటెడ్లీ వీళ్ళిద్దరినే చేస్తాడు. ఇక ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ రాము ఎవరిని చేస్తాడంటే రాము ఖచ్చితంగా సంజనాని అయితే నామినేట్ చేస్తాడు. నెక్స్ట్ రితున్ కూడా రితున్ అయితే నామినేట్ చేయడు. ఇక డెమాన్ ఎవరిని నామినేట్ చేస్తాడంటే కళ్యాణ్ నామినేట్ చేస్తాడు. ఖచ్చితంగా కళ్యాణ్ నామినేట్ చేస్తాడు. శ్రీజ గనక తనని నామినేట్ చేస్తే తనని కూడా శ్రీజాని కూడా నెక్స్ట్ చేస్తాడు. ఒకవేళ నామినేషన్స్ లో శ్రీజ ముందు రాకుండా పవన్ డెమోన్ వెళ్తే మాత్రం పవన్ డెమోన్ సంజనాని నామినేట్ చేస్తాడు. పవన్ డెమోన్ సంజనాని అలాగే మన కళ్యాణ్ ఇద్దరిని నామినేట్ చేస్తాడు, నో డౌట్. సో ఇలా అనమాట. ఈ రకంగా అంటే ఈ కళ్యాణ్, దివ్య, శ్రీజ, పవన్ డెమోన్, రితు వీళ్ళందరూ ఒకరినొకళ్ళు వేసుకుంటారు. అంటే ఓపెన్గా అందరికీ ఒకటే నామినేషన్స్, కానీ ఒకళ్ళనొకళ్ళు వేసుకుంటారు. అటువైపు బ్యాచ్ ఏమో ఇమాన్యుల్, తనూజ, భరణి, సంజన వీళ్ళొక బ్యాచ్. ఓవరాల్గా సంజనకు అందరూ వేసేస్తారు అనుకోండి, అది వేరే విషయం. సో ఇక్కడ ఖచ్చితంగా దివ్య, శ్రీజ, సుమన్ శెట్టి, రాము వీళ్ళేసే ఓట్స్ కూడా కొంత మారుతాయి అనమాట. వీళ్ళు ఎవరి వైపు వేస్తారనేది తెలీదు, ఎందుకంటే సండే ఎపిసోడ్ తర్వాత జరిగిన ఇన్సిడెంట్స్, మండే మార్నింగ్ అంతా జరిగిన ఇన్సిడెంట్స్ వీటిని దృష్టిలో పెట్టుకుని వేస్తారు. హరిత హరీష్ గారు ఉన్న, ఫ్లోరా గారు ఉన్న సింపుల్గా సేఫ్గా వాళ్ళిద్దరికి పడిపోయేవి. కానీ ఈసారి రూట్ మారింది కదా, రూట్ మారింది, లెక్క మారింది, అన్నీ మారాయి. సో నామినేషన్స్లో అయితే ఖచ్చితంగా ఈరోజు అంటే ఐదో వారం నామినేషన్స్లో భరణి గారు ఉంటారు, సంజన ఉంటుంది, ఫ్లోరా ఉంటుంది, రితు ఉంటుంది, డెమాన్ పవన్ ఉంటాడు, శ్రీజ, దివ్య ఉంటారు, కళ్యాణ్ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. నచ్చితే like, share and subscribe. Thanks for watching. Updates కోసం మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.